ఉంది యుద్ధం త్వరలో అన్నటువంటి చెప్పుకొచ్చేవాడు.
హ్మ్. అంటే పోనీ ఒక్కొక్క డిమాండ్ గురించైనా మాట్లాడేవారు. 13 డిమాండ్‌లంటే 12.
ఇంకోటి వాటి పరిష్కారం కిందన అర్జెంటుగా ఎంపీడీఓలు దశాబ్దాలుగా వాళ్ళ అప్పుడే ఇదిలే అందాన్ని ఇచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీచర్ల ప్రమోషన్ శరవేగంగా చేసుకొచ్చారు.
అవును. హ్మ్.
అంటే ఆర్థిక ఇబ్బంది లేనటువంటి అన్ని చేసి పెట్టారు.
హ్మ్.
ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి వాటిట్లో కూడా మొహమాటం లేకుండా చేసేసినటువంటిది డిఏలు.
హ్మ్.
11 డిఏలు ఇచ్చాడు jagan.
అప్పుడు. హ్మ్.
11 డిఏలు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు 5 ఏళ్ల కాలంలో 8 డిఏలు ఇస్తే jagan 5 ఏళ్ల కాలంలో 11 డిఏలు ఇచ్చాడు.
హ్మ్.
చంద్రబాబుది కూడా కలిపి కట్టాడు అతను.
హ్మ్. హ్మ్.
తన టైంలో ఒక డిఏ పెండింగ్ ఉంది. ఆ ఒక డిఏ కూడా వెళ్తా వెళ్తా జీవో ఇచ్చేసిపోయాడు jagan.
జగనా? హ్మ్. హుహు.
జూలైలో అది ఈ ప్రభుత్వం వచ్చాకనే రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
కానీ అది గత ప్రభుత్వపు ఫైనాన్షియల్ అప్రూవల్తో అయ్యింది.
హుహు. హుహు.
అది కూడా వచ్చేసింది.
హుహు.
అతని డిఏలు క్లియర్ చేసుకున్నాడు.
హుహు.
ఇప్పుడు 4 డిఏలు ఏంటి, 6 నెలలకు ఒక డిఏ, అవి ఇక్కడ పెండింగ్.
ఈ ప్రభుత్వానియేనా? హుహు. హుహు. హ్మ్. హుహు.
ఇప్పుడు మూడు డిఏలు వెళ్ళది.
అవును.
jagan టైంలోది ఆ లాస్ట్దని చెప్తున్నారు.
ఆ!
అది క్యారీ ఫార్వర్డ్ అయింది అంతకుముందు ది అనేటటువంటిది వీళ్ళు చెప్పేది.
హ్మ్. కానీ ఆయనొచ్చారు.
2 అంటున్నారు, లేదు లేదు ఒకటే అనేది వీళ్ళనే.
హ్మ్. హ్మ్.
సరే, అది ఏది పక్కన పెట్టా.
హ్మ్. అదే. హ్మ్.
4 డిఏలు పెండింగ్ ఒక ఎత్తు అయితే సాధారణంగా 6 నెలలకు ఏడాదికి ఒక డిఏనన్నా రిలీజ్ చేస్తారు.
హ్మ్. అవును.
వీళ్ళు అది ఇక్కడ చేయట్లా.
హ్మ్. హ్మ్.
16 నెలల పాటు అసలు దాని గురించి చర్చించకపోవడం వీళ్ళకి మండుతోంది.
మెయిన్ అది. హ్మ్.
రెండవది ఏంటంటే రిటైర్మెంట్